హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళే నా దోస్తులు.
వీళ్ళేనా ఇంకా ఉన్నారా?
వీళ్ళేనా ఇంకా ఉండారా?
ఇంకా ఉన్నారు, ఇరుగు ఇరుగు వీళ్ళే. నా తోకబడి తిరుగుతూ ఉంటారు ఈ ముగ్గురు.
దానికి ఏదో కలర్ అవుతుంది అదిలే.
చెప్పు పందానికి చెప్పులే.
Nithya sahaya matha ఛానల్ ఆదరించిన సబ్స్క్రైబర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, ముగ్గు నేను వేసాను, మా వాళ్ళు రంగులు వేస్తున్నారు. ఏ విధంగా ఉందో చూసి మాకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఈ ముగ్గును చూసి మీరు ఏ విధంగా ఉందో తెలియపరచండి.
ఇటు చూడు ముగ్గు.
హాయ్ ఫ్రెండ్స్, ముగ్గులు వేస్తున్నాము, చెట్టు ఫ్లవర్ వేసాము. హాయ్ ఫ్రెండ్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలుగా ఈ ముగ్గులు చూపిస్తున్నాను. ఇంటి ముందు వేసాం friends. Wish you happy new year అని రాసాము. న్యూ ఇయర్ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫ్రెండ్స్.
ఏందమ్మా పిల్లలు ఏం చేస్తుందా ఏంది విద్య?
వచ్చిందిగా.